Hi friends, narrasathishyadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
Rama Rama అంటే ఉన్నదా? రామ పూజ చేస్తారా? శివ శివ అంటే ఉన్నదా? శివుని పూజ చేస్తారా? దేవాయల కుమారాజా, ఏ దేవాయల కుమారాజా, చిలకలెక్కడ గుడి లోపల పూజలు కూడా చేస్తూనే ఉంటే ఎడమకండి లోకముడు ఏరులాగి మారినబట్టే గుడి కట్టిన లోకముడు అంబాలారా వర్షం ఉన్నది. ఆ తల్లిరా అంట అంటాడే ఎవరికి మాత్రమే అందేరా.
ఆగో అమ్మవారు సుగుణవతి దేవి, అయ్యో చేసుకున్న భర్తతోటి సెలవు తీసుకొని నల్లధనం బండల్ల వాసుకొని భార్య భర్తలు సుగుణవతి సుందరగిరి మహారాజు తిరుపతి శ్రీరంగం ఓనంది మానంది కాశీ గయాయములవాడ సప్తేడి యాత్రలు తిరిగి ఎన్ని గుళ్ళల్ల పూజలు చేసిన, ఎన్ని యాత్రలు తిరిగి, ఎన్ని హోమాలు చేసిన, ఎన్ని యాగాలు చేసినా కలలోన దేవుడు కల చెప్పలేదు వాళ్లకు, మదిలోన దేవుడు మాట చెప్పలేదు. వాళ్ళు తిరుక్కుంటా తిరుక్కుంటా వస్తుంటే భగవంతా మాయందు సంతానం లేదా తండ్రి, సకల గుళ్ళల్ల పూజలు కట్టిన తండ్రి, ఎన్నో గుళ్ళల్ల పూజ కడితే మాకు సంతానం ఇస్తలేవు, అన్నం ఉన్నోనికి పిల్లలు ఇయ్యవు, పిల్లలు ఉన్నోనికి అన్నం ఇయ్యవు, ఎద్దున్నోనికి బుద్ధి ఇయ్యవు, బుద్ధి ఉన్నోనికి ఎద్దు ఇయ్యవు,
అని కూర్చో. కట్టేసుకో.
ఏము లేని డేరలేసుకొని ఉన్న బుచ్చగళ్ళకేమో డజన్లకు డజన్లే ఇస్తావు తండ్రి. భగవంతుడు కూడా చూడుండ్రి, భక్తుల కష్టపెడతారో ఎట్లా కష్టపెడతారో చూడుండ్రి. సమానం సమానం ఒక్క పొద్దుండి ఎవడాల రాజన్నని బాంచనని మంచిగా పూజలు చేయండ్రి. ఏడాదికోసారి ఎవడాడ పోయి కోయాని కట్టేసి కట్నాలు కానుకలు పెట్టి కొండ కట్టుపోయి ఆడమొక్కి, కోరెళ్ళు పోయి ఈడమొక్కి, ఓదల పోయి ఆడ మంచిగా పట్నం వేసి ఉన్న పైసలన్నీ ఓడగొట్టుకొని ఇంటికి వచ్చి దేవుడా దేవుడా అని మొక్కుర్రి. వాన్నే తొక్కుతాడు దేవుడు, ఆన్నే పైకి రానియడు. ఇక దేవుడు లేడు దయ్యం లేదని వాడు ఏడేళ్ళైనా ఎవడాడకు ఒకపోని, వాడు పన్నెండేళ్ళైనా ఇంట్లో పలకబట్టి పట్నమే పోని, దేవుడు లేడు దయ్యం లేడని ఆడు బండకు బొట్టు పెట్టపోని ఆనికేం మోక్షం ఇస్తాడు దేవుడు. వాడు పొలం కాడ కోడి పిల్లని కోడు వాని కూరగాయలు అట్లు వెళ్తాయి వెళ్తాయా? ఎంత మొక్కుర్రి, బాగా చూడుండ్రి, చాలా మందిని పరీక్షించుర్రి. దేవుడు లేడు దయ్యం లేదంటే వాని ఇంటి మొక్కన మంత్రకాడు చూడడు, యంత్రకాడు చూడడు, వానికి రోగం రాదు, నొప్పి రాదు, వానికే ఊరగల్లా పంట పడుతుంది. దేవుడు లేడన్నోనికి వానికే మోక్షం ఇస్తాడు దేవుడు. ఎంత ముద్దుగా పూజలు చేయండి అంత ముద్దుగా దొక్కుతారు దేవుళ్ళు.
ఈ ప్రకారంగా పూజ చేసుకుంటారంగా పాడుబడ్డ గుడి లోపల తపస్సు పడితే వాళ్ళ కంటి నీరు శంకరుడు కళ్ళ చూసిండు. ఆ తల్లులారా,
అది చల్లగా ఉన్నాయి.
సుందరగిరి పట్టణాన్ని పరిపాలన చేసిన రాజు సుందరగిరి రాజు భార్య సూనావతి. ఆగో ఇరవై నాలుగేళ్ల పొద్దై వాళ్ళకు లగ్గం ఇన్ని రోజుల సన్ని పన్నెండేళ్ల రాక మరుదులు ఆదుకున్నారు. వాళ్ళు లంగల్ల గూడి లంగలైండ్రు, దొంగల్ల గూడి దొంగలైందని ఆగో అరవై ఏళ్ళ వయసు లోపల పూజ కట్టిండ్రు. వజ్ర మానవై మాణిక్యం అటువంటి కొడుకు పుట్టేదున్నది. నేను కొడుకును ఓడి కట్టస్తానని ముందడికి మూడు అడుగులేసిండు యములవాడ రాజన్న. నిజ రూపమున నేను పోతే భగవంతుడు వచ్చిందని కాళ్ళు పట్టుకొని కైలాసం వత్తది. నేను పోయ్య ముచ్చట నరెత్తి నరమాలను తెలవద్దు, నాలుగు గల్ల కుక్కకే ఏర్పడద్దు. నేను పోయ్య ముచ్చట మా ఎత్తా రూపమున మారు వేషమున పోతనని గోరడు బండారు వట్టి పిరికడి ఆపాకు వట్టి. బండారి బండారి అంటే కొంతమందికి తెలుసు బండారి, కొంతమందికి తెలియదు బండారి. బండారి అంటే పసుపు. తిరుపతిలో పుట్టింది తీరైన బండారి, కాసుల పుట్టింది కచ్చబల్ల బండారి, మక్కల పుట్టింది మాలగల్ల బండారి, పాకిస్తాన్ లో పుట్టింది పచ్చి బండారి. రారాజు మల్లన్న కాబోలిళ్ళ పుట్టిండు ఆదిరెడ్డి నీలమ్మ గన్న కొడుకు వంశవంతులు మల్లన్న. అన్న పుట్టింది బుధవారం ఆట, పెరిగింది బేస్తవారం ఆట, ఆదివారం రోజు మల్లన్న లగ్గమాట. మక్కా పట్నం పోయి చెన్నాపట్నం పోయి మొక్కరాని తురుకొల్ల మొక్కిచ్చి, ఒడరాని తురుకొల్ల ఓడిచ్చి, అంగరాని తురుకొల్ల అంగబెట్టి, తురుకొల్ల దొరకబట్టి కటకన సున్నతి చేసి బండికి రలుపు బండారు తెచ్చిండు మల్లన్న. నీకు పదివేల శనార్థన్నాడు దేవుడా అని గోరెడు బండారని గోరెడు బండారి ఒళ్ళు మీద కొట్టుకొని ఒక్క తొంభై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తిండోయి. సంకకు జోరలేసిండు అటువంటి భగవంతుడు గన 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 గంట కొట్టి తొంభై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తి నేను పోయే ముచ్చట నరులు నన్ను ఏర్పడేయద్దు, ఎవల కందల నేను ఏర్పడద్దు. అందుకే అంటారు అవ్వలాల అక్కలార ముచ్చట్లు పెట్టేనా తల్లులారా. భగవంతుడు ఏడాదికి ఒక్క మూడు సార్లు మన ఆకిలి దొక్కుతాడాట. ఎందుకంటే భక్తుల సత్యం చూద్దామనొత్తడాట. బాబాజల వేషము కట్టే తెలియది, బాల సంతోని వేషం కట్టే తెలియది, గంగెట్ల వేషం కట్టే తెలియది. ఆఖరికి ఒక్క బుచ్చగారి తీరు ఒక్క పిచ్చోని రూపమున వచ్చి జోలపడతాడు దేవుడు. ఆగో తెలివి కళ్ళ తల్లి నా సొంటిదైతే సోడో అరసోడో ఐదో పదో పెట్టి ఎల్లగొడుతుంది. ఇక కొంతమంది ఉంటారు తెలివి తక్కువ నా సమతులు.
నీ బుచ్చగల్ల మొల్దారాలు తెంప కట్టం చేసి చేతగాక బాడుకావు ఇండ్ల మీద వాడు ఆ ఊళ్ళ మీద వాడు అడక్క తింటారు. ఆడోడాడోడు మోపోయినారు ఊరికొకడు మీ మీద మా నువ్వు అయ్యా ఓ లంజమైకు తయారు చేసుకోని వాడోడు వీడోడు మోపోయి ఊళ్ళ మీద వాడు తింటున్నారు మీ మీద మా నువ్వు అయ్యా. ఏంది బుచ్చగాళ్ళకు పెట్టేది? వానికిచ్చే పది రూపాయలు పెడితే నా కొడుక్కో బిస్కెట్ ప్యాకెట్ నాదా, వానికిచ్చే పది రూపాయలు పెడితే ఇంట్లోకో పాల ప్యాకెట్ రాదా, వాడు పక్కింటికి రాగానే దబ్బన నా ఇంటికి రాని ఇక్కడ రెండు తలుపులు దగ్గర పెడతాడు. తలుపుల తల్లికి వెళ్ళి వాడు పోయిండా పోలేదా పోయిండా పోలేదా అని మిట్టా మిట్టా చూస్తారు. ఇక భగవంతుడే ఇంటికి అత్తడు. బుచ్చగాని రూపమ్మన మా రాజవ్వ పెడుతుంది, మా మల్లవ్వ పెడుతుంది, మా కుమరవ్వ పెడుతుంది అంటే కుమరవ్వ పాడుగాని అది గేటే దాటది. ఆగో ఏడు దోషుల్లో మన్ను మన్ను తీస్తాడు. ఇగో ఎనుకోని వారు అని భగవంతుడే మారు వేషము కట్టుకొని గుళ్ళకాడికి వస్తున్నాడు యములవాడ రాజన్నో. ఎట్టా వస్తున్నాడు దేవుడు? మంచి మనసులో మించిన దైవం మదిలో కలదుర నరుడా, అది మరువకురా పురహరుడా.
మంచి మనసులో మించిన దైవం మదిలో కలదురా, అది మరవకురా పురహరుడా.
మంచి మనసులో మించిన దైవం మదిలో కలదుర నరుడా,
అది మరవకురా పురహరుడా. మంచి మనసులో మించిన దైవం మదిలో కలదురా, అది మరవకురా పురహరుడా.
తిండి ఓతులకు కుండ మీద కుది దేవునిపై నీదెక్కడిది?
దేవుని పై మన దేవుని పై నీదెక్కడిది?
ఆ పెద్దని తెలవని పెడుసు మానవుడు ఎత్తుగాక బుద్ధెక్కడిది?
మానవుడు
ఆ గద్దరి చేతల మానవుని లోకిక గంగా స్థానం ఎక్కడిది?
అతని చేతల మానవుడు
సర్వరోత దిన ఊర వందికి పరమాన్నము రూసెక్కడిది?
పర్వరోజున ఊరవందికి పరమాన్నాడు ఎక్కడిది?
మోటు కూతలు ఊసేదానికి మొగని మీద తోలెక్కడిది?
మోటు కూతలు కూసేదానికి మొదల మీద జోలెక్కడిది?
ఆ సందులు బందులు తిరిగేదానికి సంసారము తోలెక్కడిది?
సందులు బందులు తిరిగేదానికి సంసారం జోలెక్కడిది?
గనగన గనగన గంట కొట్టుకుంట శంకరుడు ఆ పాడుబడ్డ గుడి కాడి కచ్చరా.
ఆ
బిడ్డ రావే బిడ్డ దాయగల్లా బిడ్డ, ఓం నమో శివాయ.
బిడ్డరాయ బిడ్డో దయగల్లా బిడ్డ,
బిడ్డ రావే బిడ్డ దాయగల్లా బిడ్డ,
బిడ్డరావే బిడ్డ దయగల్లా బిడ్డ.
ఓం నమో శివాయ. ఓ బిడ్డ సుగుణవతి దేవి, నీ బుద్ధి మెచ్చిన నీ జ్ఞానం మెచ్చిన బిడ్డ, నీ పూజ మెచ్చి నీ బేటికచ్చిన బిడ్డ, నీ కడుపు లోపల వజ్రమాణిక్యం అటువంటి కొడుకు పుట్టేదున్నది, కొడుకు లోకానికి పేరచ్చేదున్నదే బిడ్డ.
ఓం నమో శివాయ. తండ్రి
ఆగో పడవాడు బిడ్డ కొడుకును నీ కడతా.
పడవాడు బిడ్డ పగవాడు బిడ్డ కొడుకు నోడు కడతానని దేవుడు వచ్చినప్పుడు ఇప్పటికైనా అప్పటికైనా సత్యవంతులకు భగవంతుడు ఏదో రూపకంగా కళ్ళబడతాడు, ఏదో రూపకంగా దర్శనమిస్తాడాటనయ్యా.
బిడ్డ నీ కొడుకుని ఇస్తా స్పష్టంగా కనబడతాడు.
ఓ బిడ్డ, నేను భగవంతుణ్ణి వచ్చిన కొడుకు బలం తెచ్చిన తీసుకోమనటల్లకు ఆ తల్లి సుగుణావతి దేవి ఏమన్నదాట. అందుకే అంటారు అవ్వలారా అక్కలారా, దేవుడు వచ్చి బలం ఇస్తానంటాడు, రేపు రేపటి కల్లా నేను చచ్చిపోతే నా కొడుకు తల కొర్రాయి పెట్టదందుకు కొడుకుంటాడు గాని అలా కూసోని ఎడవదందుకు బిడ్డలు నాకు కావాలి.
అయ్యో
ఆ కొడుకు బలం ఇస్తానంటున్నావు తండ్రి.
ఇస్తా బిడ్డ, నీ కొడుకునిస్తా.
ఒక్క కొడుకు కొడుకు కాదు, ఒక్క రూపాయి ముళ్ళ కాదు, ఒక్క దివసము కాదు, ఒక్క కన్ను సూపు కాదు, ఒక్క చేత నీళ్లు తాగుట దాహవారబోదు.
కొడుకు కొడుకు కాకపోతే ఏమవుతాడే? మనోడవుతాడా?
కొడుకు తోడ నాకు
బిడ్డను గట్టు,
కొడుకు తోడ నాకు,
బిడ్డను గట్టు.
అయ్యా కొడుకు తోడ నాకు బిడ్డలు కావాలి. కాదన లేదని అంటే ఈ శివలింగానికి తిరుసు వరకు కొట్టుకోని నీ కాళ్ళ కాడ చచ్చిపోతా. అంతే అయ్యా, ఈయన నా భర్త అనుకుంటాడు.
అయితే కొడుకు తోడా బిడ్డనిస్తేనేమో బతుకుతావు, లేకపోతే మీరు దత్తరా బిడ్డ.
ఆ సాత్తానంట.
మరి వెనకడోడు శాస్త్రం చెప్పినట్టు అయ్యో పాపం బాధపడుతుంది పొల్ల, కొడుకు సంతానం ఇత్తనని నేనత్తే కొడుకు తోడ బిడ్డనిస్తేనేమో ఈ, లేకపోతే చచ్చిపోతా.
భగవంతుడు వచ్చిండు, దేవుడు వచ్చినవు, నాకు ఒక్క కొడుకుని ఇస్తానంటాను, మళ్ళా మళ్ళా వచ్చి పూజలు కట్టానా, ఏ కొడుకుతోడ ఇద్దరు అయితే ఆ ఇద్దరు పిల్లలు చూసుకొని బతుకుతా నేను. ఏమండి
అంతేనా?
ఏంది పివండి
ఈ డబల్ డబల్ ప్యాకేజ్ ఇది, డబల్ ప్యాకేజా?
డబుల్ ప్యాకేజ్. ఒక్కసారే
అంతే, మళ్ళా
మళ్ళా మళ్ళా లేదా?
మేము మళ్ళా మళ్ళా వచ్చి ఇక్కడ పూజ చేయం.
మళ్ళా లేదు,
మళ్ళా మళ్ళా ఆపరేషన్ ఏంది?
ఒక్కసారే కడతాం.
ఇక అంతే.
నార్మల్ డెలివరీనా?
నార్మలే నార్మల్ నార్మల్
నార్మల్ కాదు, నార్మల్. నువ్వు ఎట్లా అయ్యా దేవుడా, నువ్వు కొడుకుతోడ బిడ్డనైతే ఇక అంతే.
ఎట్నో కంటే అంతేనా?
ఎట్నో అంటే అలా బాధాలు పడతారు.
వెనకటోడు శాస్త్రం చెప్పినట్టు పెట్టని తల్లి పెట్టలే గాని పెట్టిన లంజ ఇంకన్నా పెట్టద్దు అన్నదాట.
అవి మరి పెట్టింది లంచ్ అయితే
పెట్టిందే అయింది.
అంతేనా? పెట్టందేమో తల్లి అయింది, పెట్టిందేమో లంజ అయినట్టుగా పెట్టని తల్లి పెట్టలే గాని పెట్టిన లంజ ఇంకిన్న పెట్టద్దు అంటే పెట్టందేమో తల్లి అయింది, పెట్టిందేమో లంజ అయింది.
అంతే మరి.
వెనుకటి ముచ్చట్లు మాకు అద్దు తండ్రి,
ఇప్పటికైనా ఇప్పటి ముచ్చట చెప్పు.
ఇప్పటి ముచ్చట్లే కావాలి,
ఇప్పటి ముచ్చట ఏంటిది? కొడుకుతోడ బిడ్డను ఇద్దరు ఫలం, కమల పిల్లల సంతాన ఫలమి సత్తం.
లేకపోతే నీ సావుకాకి.
సత్తే ఏ గొడవ లేదు, సత్తే ఏ గోల లేదు, సత్తే అరే సత్తే సత్తే ఏ గొడవ లేదు, సత్తే ఏ గోల లేదు, సత్తే
నీ సావు పాడుగాను.
అబ్బా జంగమయ్యా, నీ భక్తురాలు దేశముదురైందయ్యా.
ఓ
భక్తురాలు ఏమయ్యా జగమయ్యా
భక్తురాలు
ఏమయ్యా జంగమయ్య, నీ పిల్లల్ని ఎవరు ఎత్తుకుపోయారయ్యా?
అంతేనా?
ఏంటంటే
మరే జతగా తిరిందిరా బిడ్డ.
అయ్యా
సత్తనంటే నిన్నెవడు కొంతవాలి, బ్రతుకుతా అంటే ఎవడు బ్రతకని, అలా సత్తా సత్తా అంటే నిన్నెవడు తీసుకుపోవాలి. నీ లెక్కన ముసలోళ్ళు గడంతల వడ్డోళ్ళు ఎంతో మంది దేవునితోటి రోజు మొరబెట్టుకుంటున్నాడు. భగవంతా, నేను ఈ గడంతల వాడు ఎన్ని రోజులు ఏడవాలి, నా కొడుకులు తిడతాండ్రు, కోడళ్ళు గునిపిత్తండ్రు, ఎన్ని రోజులు ఏడవాలి, జప్పలు కొంతవో జప్పలు కొంతవో, నేను ఒక్కదాన్ని సత్తే అందరి కళ్ళు చల్లబడతాయి.
కొట్టమంటే కొట్టవుతారా దేవుడు కొట్టవుతారా?
సత్తనంటే నిన్నెవడు కొంతపోవాలి. కానీ ఇంకా కొంతమంది ముసలోళ్ళు ఏమని మొక్కుతారు? దేవుడా నీ బాంచని తండ్రి, నీ కాళ్ళు మొక్కుతాను, అన్ని ఇప్పుడు కొంత మొక్కు తండ్రి, నా కొడుకులు బాగా సంపాదిస్తాను, కోడళ్ళు బాగా సంపాదిస్తాను, ఇంకొక పది సంవత్సరాలు రాక పందారుగా తింటా, నేను సత్తగాని నా రెండు వేల పించినట్టు పోవాలి.
రెండు వేలు కాదు నాలుగు వేలు.
ఇప్పుడు నాలుగు వేలు కాదు, ఇక జీతం వచ్చినట్టు నెలకు నాలుగు వేల రూపాయలు ఎటు పోవాలని బాంచని తండ్రి కట్టం లేని కైకిలి ఈ రోజుల్లో ముసళ్ళ దగ్గరనే పైసలు ఎక్కువ అవుతాయి.
రేవంత్ రెడ్డి వచ్చిండు.
పింఛని పైసలు ఏమన్నా ఖర్చు పెడతాన్నారా ముసలోళ్ళు? నెల నెల దాస్తారు, వైద్యులకి ఇస్తారు. జ్వరం వచ్చినట్టయితే గవర్నమెంట్ గోళీలు మింగుతారు, ముసళ్ళ దగ్గరనే బాగా పైసలు దాస్తారు. ఆగో అందుకొరకని నా బిడ్డ నీ గర్భాన బిడ్డ ఉట్టనంటే కొడుకునిచ్చును నా వంతగా బిడ్డనిచ్చును నా తోటి కాదు. నీకు బిడ్డ ఉట్టనంటే ముప్పై ఏళ్ల కింద ముడుపు కట్టిండ్రు మీ అత్త మామ కట్టిండ్రు పూజలు ఆ కాళికమ్మ గుల్లల్ల మీ కుల దేవత.
కాళికదేవి
మీ ఊరికి తూరు బాగా ఉన్నాయి కాళికమ్మ గుళ్ళు, మీ అత్త మామ ముడుపులు కట్టిండ్రు. ఆ ముడుపులు ఇప్పలేదు ఇది వరకు, ఆ గుళ్ళకు సున్నం కొట్టిన లేరు, దీపాలు ముట్టించిన లేరు.
శివ శివ
రేపో మాపో మీ రాజ్యం మింగుదామని చూస్తుంది.
అయ్యో
మీకు బిడ్డ ఉట్టనంటే అరవై రెండు దప్పులు కావాలి, ముప్పై రెండు కిన్నర్లు కావాలి, ముందర ముద్రగడ వెనక పావరం ఎడంత్రాల బోనం రావాల బిడ్డ. ఎడంత్రాల బోనం ఎవరింట్లోకెళ్ళి వెళ్తుందో వాళ్ళ ఇంట్లో ఏడెళ్ళ సనేశ్వరం పోద్దాట. మీ ఇంట్లోకెళ్ళి సత్యాన బోనం ఎత్తుకొని కాళికమ్మ గుళ్ళకాడ పోయి పైన ఆటలు పంబాల మూతలతోటి రడబేరి సప్పుడు రాజ్యాలు మోగాలే, ఉరగ సప్పుడు దేశాలు మోగాల బిడ్డలారా.
అయ్యా
ఊళ్ళ మీద అటువంటి ఊరు మొత్తం రావాలే. నీ పట్నం లోపల ప్రజలందరూ పప్పు వేసుకొందరు, పాలు పోసుకొందరు, చక్కెర వేసుకొందరు, బెల్లం వేసుకొందరు, బోనం ఎత్తుకొని గుడి కాడికి రావాలే. మీ ఇంట్లోకెళ్ళి సత్యాన బోనం ఎత్తుకొని పోయి ఆ పట్టు లోపల బోనం పెట్టి మీరు వేడుకుంటే కాళికమ్మ ఉడుతుంది. ఇగో నేను ఇచ్చిన ఫలము కాళికమ్మ చేతులు పెడితే మాగో కాళికమ్మ వరమందు బిడ్డ ఉడుతుంది, నా వరమందు కొడుకు ఉడతారు. ఆగో కాళికమ్మ పండగ వేసి మీతో అవుతుందా నా బిడ్డ నేడు
అవుతుందా బిడ్డ?
అయితదా?
అయ్యరావు సంగమయ్యా,
సంగమయ్యో
అయ్యరావు అయ్యా సంగమయ్యా,
అయ్యా సంగమయ్యా సంగమయ్యా
ఎంత మాటలన్నావయ్యా
ఎంత మాటలు అన్నవయ్యా ఓ నాయనా.
ముప్పై ఏళ్ళ నాటి ముడుపు మా అత్త మామలు కట్టిండ్రు, ముడుపు ఎల్లది అన్నవయ్యా.
అయ్యా
నాయన్న సత్యాన బోనం అంటున్నావు, నా ఇంట్లోకెళ్ళి సత్యాన బోనం వెళ్తే ఏడేళ్ళ దరిద్రం పోతుందన్నవయ్యా.
పోతది ఎవరింట్లోకి వెళ్ళినా కానీ
నాకు ఎన్ని బాధలు వచ్చినాను ఓ నాయనో,
ఎన్ని బాధలు వచ్చినానే ఓ నాయనా,
ఎంత కష్టం వచ్చినాను ఓ నాయనన్నా.
నాకెంత కష్టం వచ్చినానే ఓ నాయనా.
తుదకు నా ప్రాణం పేర పర్వాలేదు, మా భార్య భర్తల జీవనం పేర పర్వాలేదు, ఇక మా ఇంట్లోకెళ్ళి కాదు ఓ నాయనా,
మా ఇంటికెళ్ళి కాదు ఓ నాయనా,
సత్యాన బోనమయ్యా ఓ నాయనా,
ఇయ్యో సత్యాన బోనయ్యా ఓ నాయనా,
బోన వెళ్ళ విత్తమయ్యా ఓ నాయనా,
బోనవెల్లలిత్తవయ్యా ఓ నాయనా,
అయితదా నీతోటి?
నీ బోన సెలవులు పెట్టు ఓ నాయనా.
నీ బోన సెలవులు పెట్టు ఓ నాయనా.
అయ్యా తుదకు మా భార్య భర్తల ప్రాణం పేర పర్వాలేదు, మా ఇంట్లోకెళ్ళి బోనం ఎల్లది ఇస్తాం
ఓ తీస్తరా మీతోటి అయితదా?
తీర్థం అయితది.
అయితది
ఆగో చిన్న పోరగల్లు గురుగుల్ల వంటలు
అయితే తండ్రి
అవుతుంది అవుతుంది.
వేసినట్ట, బొమ్మరిల్లు కట్టి ఆడుకున్నట్ట, సత్యాన బోనం అంటే సచ్చి పుట్టినట్టు.
మళ్ళీ జన్మ ఎత్తినట్టు
శివుడికి చిన్న బిడ్డ శివనల్లి మాత గౌతుని కోడలు గంభీరవాణి గౌన్లాడు బిడ్డ ఘనసారి ఎల్లమ్మ మదుగులాడు బిడ్డ మౌన రేణుక ఎల్లమ్మ ఎడంత్రాల బోనం ఎత్తుకొని పోయి భర్త జమదగ్ని మునిరాజుగా పాడుకున్నట్టు.
కూర్చో.
నువ్వు సత్యాల బోనం ఎత్తుకొని పోకదంటే చిన్న పోరగాళ్ళు బొమ్మరిల్లు కట్టుకుని ఆడుకున్నట్ట. నీతోటి అయితే రబ్బరి బొమ్మ ఉన్నట్టు నువ్వు, నీతోటి అయితే
అయితే అయితే తండ్రి,
ఎందుకు కాదు
నువ్వు ఏమైతో నాకు నమ్మకం తక్కువే. నువ్వు బోనం ఎత్తుకొని పోతావంటే నాకు నమ్మకం లేదు బిడ్డ.
అయితే తండ్రి,
మీరు దొంగ మొక్కులు మొక్కుతారు, మీరు మంది కొంపలు ముంచేటోళ్ళు, మీరు
బరాబర్ బరాబర్.
ఏ మంచి మేందుకు ముంచావు
మీరు చేస్తారో చేరో నాకు నమ్మకం లేదు.
నీవేనా
చేస్తారా?
చేస్తాం
చేస్తాం.
తప్పకుండా.
తప్పకుండా.
కింద భూదేవర సాక్షి, పైన ఆకాశమేని సాక్షి, అరుణ సాక్షి, గిరణ సాక్షి, పంచభూతముల సాక్షి, పరమేశ్వరుని పాదముల సాక్షి, నీ భర్త సాక్షిగా, నీ భార్య సాక్షిగా,
భూదేవర సాక్షి, ఆకాశవేణి సాక్షి, అరుణ సాక్షి, గిరణ సాక్షి, పంచభూతముల సాక్షి, పరమేశ్వరుని పాదాల సాక్షి, నా భర్త సాక్షిగా
మా భార్య సాక్షిగా, మీ సాక్షిగా,
ఎనుకొల్ల సాక్షిగా,
తెలుకోలేమన్నారు వీళ్ళు చేస్తారో చేయరు.
నీ సాక్షిగా కూడా
ఇలా దొంగ మొక్కులు అంటే
ఈ దొంగ మొక్కలు కాదు వీళ్ళు.
ఏ చేస్తాం
వీడు ఎవడాల పోయి ఇంటి వెనుక నుంచి పోతాడు.
వీళ్ళు గుడికాడి పోతాను దొంగతనం పోయి మొక్కులు మొక్కేస్తారు వీళ్ళు.
అరే దొంగతనం కాదే, డైరెక్ట్ గేటు చూసినా అని చెప్పి అలాగే వెళ్ళాను.
దొంగ మొక్కులు రా, మీ మొత్తం మందిని ముంచే మొక్కులేని.
నీ నువ్వు మా వెనక పడేందుకు వచ్చినావు మరి దొంగ ముక్కలు.
ఆ భార్య అమ్మ మీతో నేను దొంగనైనా కదరా, ఊరూరు కుల్లరం ఏమంటారు కదా నన్ను. చేస్తారా?
చేద్దాం అవుతుంది.
మీతోటి అవుతుందా? నీకు సత్యాల బోనం ఎట్లా తయారు చేస్తుడో, అవో ఎట్లా చేస్తుడో ఒక్క నిమిషంలో ఎప్పుతా విను. పదెల్ల పప్పత పట్టురా నా బిడ్డ సుగుణావతి.
తండ్రి
మంచిగిని బిడ్డ ఏల కుమారాజో, ఏల కుమారాజో.
ఏలకు మహారాజు
ఇక రాజకుమారాజు సత్యన బోనాము ఇక సంగతి చెప్పేదా తడిపెడతానా ఇక స్నానం వెయ్యాలే ఇక తాడగ బట్టాలు బిడ్డ నువ్వల్ల ఇడవాలే కోడగ బట్టాలు ఇక నువ్వల్ల కట్టాలే ఇక మండల తీరేమో ఇక మనిషి ఊసేవి తుసువల్ల రైకారా ఇక గుంజుముడి పెట్టాలే మానడు వరహాలు ఇక ఒళ్ళన వయ్యాలే కుమ్మరి వాడల్లరా బిడ్డ నువ్వల్ల పోవాలే సత్యన కుమ్మారి ఆడు కుమ్మరి గుండన్నరా ఇక సర్విద వేసినా ఇక ఆవుల గాలీనా ఇక కుండలు అయితేరా అవి పనికన రావేమి ఇక సత్యన కుమ్మారి ఇక కుమ్మరి గుండన్నరా ఇక తడి పెడతానా వారు స్నానం వెయ్యాలే ఇక ఎర్ర ఉంటాకు ఇక గుండన పోవాలే ఈ ఎండుకాయ పొక్కల్లది ఇక ఏడు విరికిల్లరా ఇక మన్నులు దేవాలే ఇక పచ్చ గుంటాకు ఇక గుండన్న పోవాలే ఇక పాదవ విరికిల్లురా ఇక మన్నులు దేవాలే ఇక ఆమన్ను ఈ మన్నురా ఇక మరదన వేయాలే ఇక అరిసై సారేమో ఇక సారీ వెయ్యాలి ఇంటారవా ఇక సారీ ఇంటారవా
రాజకుమారాజా సత్యమాన సంగతి చెప్పేదా చదివెడతానా స్నానం చెయ్యాలి తాటక బాటాలు నువ్వల ఇరవాలే కోడక బాటాలు నువ్వల కట్టాలే మండల సీరే మంచిగా చూసేది కుసుమల రైకాలే గుంజుగుడి కట్టాలి మానవ వరహాలు ఓలన వయ్యాలే కుమ్మరి వాడల్లరా నువ్వల పోవాలే సజ్జన కుమారి కుమ్మరి గుండన్నరా సరివిద చేసిన ఆవుల గాలిన కుండలు అయితే అవి పనికల రావేమి సజ్జన కుమారి కుమ్మరి గుండన్నరా చలిపెడతానా స్నానం చెయ్యాలి ఎర్రాగుంటాకు ఇక గుండల పోవాలి ఎంకే కళ్ళని ఏడుగ విరిగిల్లరా మల్లన దేవాలి పచ్చాగుంటాకు గుండల పోవాలి ఇక పాదక విరిగిల్లరా మల్లన దేవాలి ఆమన ఏమన్నరా మడతలు వేయాలి అరసైసారేమో ఇక సారిలు వేయాలి
చేయాలి.
ఇక మోసయ్యున్నాను ఇక కర్రలు వెయ్యాలే ఇక బొట్టు వెనవేలు ఇక బొట్టులు వెయ్యాలే ఇక చిటికర వేలు ఇక డుబికర వెయ్యాలే ఇక అరిసై లోపాల వాడు పోరం అనాలే అల గాలికి పోనాము అది కనకన మోగాలే ఇక ఎండకు పోనాము అది ఎండల మెరవాలే ఇక అంతరాన పోనాము అది అగొంటాగాలే ఆ బోనం పట్టుక ఇక ఇంటికి రావాలే అన్న మోసటి బియ్యము ఇక ఏటి కాలువకు ఇక ఎట్లు దున్నీరా ఇక వట్లు పనికేమో ఇక పనికన రావేమి ఇక అధ్వాన పడివీలా కాలింగారా ఇక మడుగొక్కటి ఉంటాది ఇక మడుగులో బాల అది అలకని పంటేమి అరవై పుట్లేమి ఇక కొయ్యని పంటేమి అది ముప్పై పుట్లేమి ఇక దుసవరి గంటాను దూసుకై రోలేమో ఇక రోలుడు అయ్యాలే ఇక మోసే రోగాలి ఇక రోకలి అయ్యాలే,
మోసై కర్రాలు కర్రలు వేయాలి బొట్టులు వేయాలి ఇక బొట్టులు వేయాలి ఇక సిరికల వేలు దుపికలు వేయాలి అరసైలో ఇక బోనం వారాలి ఇక గాలికి పోనా గరికల మోగాలి ఎండకు పోనాము ఎండలు మెరవాలి పోనాము అగుంటాగాలి బోనం పట్టుగా ఇంటికి రావాలి కోసడి బియ్యం ఏటి కాలువకు ఎక్కువ నీరా ఇక వస్తువు పనికేమో బడికల రావేమి అధ్వాన పడివీరా కాలింగారా మరి ఒకటి ఉంటాది ఆమడలో అలకలి పంటేమి అరవై పుట్లేమి ఇక కొయ్యని పంట ముప్పై పుట్లేమి అది దొంగరి కంటాను అరసై రోలేమో రోలులు వేయాలి మోసై
రోగలు వేయాలి, కంటి రూపాలతోని ఆ బియ్యం జరగాలి, పోసటి నీళ్ళేమి బాయిల నీళ్ళేమో, అవి పలికల రావేమి, చెరువుల నీళ్ళేమో, అవి పలికల రావేమి, పలికల రావేమి, ఇక్కడికి దగ్గర మనసు కండలకు ఇక నువ్వల పోవాలి, ఆ మనసులు లేవాలి, బాణుల వయ్యాలి, ఎల్లలైతేనో ఇక నువ్వల వండాలి, నీ ఎలవిన పోనాము, నువ్వు బోనం పెట్టాలి, రెండు రౌతులు పోయి రౌతులు పెట్టాలి, మూడో రౌతుకు బదులు ఎడమది రొమ్మేమి నీ సర్వం పట్టాలి, నీ బొక్కలు కట్టేలు ఇక కట్టెలు వేయాలి, నీ మనసులు మంటాగా మంటగలే బాలే, ఊరుకొండ పోనాము, తుక తుక ఉడకాలే, తుక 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 ఉడకాలే, బోనం పట్టుగా ఇక్కడ బండారుతోని బోనలు ఊదిచ్చిగా గండా దీపాము నువ్వల ముట్టిచ్చిగా నలుగు బాబులు అవి పరిగల రావేమి, తెలంగాణ పూల నువ్వు సుడబడవేయాలి, నెత్తిన బోనాము ఇక బోనం పెట్టాలి, యావకు ఇల్లాలు నువ్వల పట్టాలి, రెండుల చేతులు చేతులు విడవాలి, నెత్తిన బోనామురా నెత్తిన ఉండంగరా, ఇక మోకల మీదారా, ఇక మోసల మీదారా, ఇక పడుకుడ మీదారా, ఇక పడుకుడ మీదారా, నువ్వల రావాలే, నువ్వతో వల్లరా, మంచోళ్ళు ఎండారో వాళ్ళు చెడ్డలు ఎండారో,
ఇక కట్టి రెప్పాలతోటి ఇక బియ్యం ఎరగాలే. అన్న పోసటి నీళ్ళేమి బాయిల నీళ్ళేమో, ఇక పరికన్న రావేమి చెరువుల నీళ్ళేమో, పనికన్న ఇంటావా ఇక్కడికి దగ్గేరా మనసుకు కొండలకు ఇక నువ్వల్ల పోవాలే, ఇక మనసు లేవాలే, ఇక బాండవల వయ్యాలే, ఎల్లలకలైతేరో ఇక నువ్వల్ల వండాలే, నీ ఎల మీద పోనావు, ఇక బోనం పెట్టాలే. రెండవ రౌతులు పోయి రౌతులు పెట్టాలే, మూడవ రౌతుకు బదులు నీ ఎడవది రొమ్మేమి సర్వం పట్టాలే, నీ బొక్కలు కట్టేరు ఇక కట్టలు వేయాలే, నీ మనసును మంటాగా ఇక మంటగలే పాలే, ఇక ఉడుకు అంటే పోనాము తుక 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 ఉడకాలే, తుక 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 ఉడకాలే. ఆ బోనం పట్టుక ఏ పుట్టడు బండారు తోటి ఇక బోనాన్ని ఊరిచ్చిరా, ఇక గండా దీపాము ఇక నువ్వల్ల ముట్టిచ్చిరా, ఇక నన్నకు బాబును ఇక పరికన రావేమి, ఇక తెరనకు బాబులా ఏ సుట్టబడేయాలే, ఇక నెత్తిన బోనాము ఇక బోనం పెట్టాలే, ఇక యాపకు రిల్లాలు ఇక నువ్వల పట్టాలే, ఇక రెండవ చేతులు ఇక చేతులు విడవాలే, ఇక నెత్తిన బోనామురా ఇక నెత్తిన ఉండంగరా, ఇక మోకళ్ళ వీడారా, ఇక మోసతులు వీడారా, నువ్వు పండుకున్న బిడ్డారా, ఇక పొరుకున్న బిడ్డారా, బిడ్డ నువ్వల్ల రావాలే, నువ్వతో వల్లరా, ఇక మంచోళ్ళు ఎంతారో ఇక చెడ్డలు ఎంతారో, ఇక కట్టువోతు కన్న బిడ్డ నా బిడ్డ,
ఇక కట్టుకోదు కన్న బిడ్డ నా బిడ్డ,
మనిషి కనిదింటి పెద్దలమ్మ నా బిడ్డ,
ఇంటి పెద్దలమ్మ నా బిడ్డ,
బిడ్డ గాలి దూరి దయ్యమ్మ నా బిడ్డ,
ఇక కాలి కూలి అయ్యో అమ్మ నా బిడ్డ,
ఈ ఆ కోటి వేల శక్తులొచ్చి సుగుణవాతి
ఇక కోడి వేల శక్తుల తీసుకురాది
నీకు ఎదురుంగని నావాడు నా బిడ్డ,
నీవు ఎదురుగా నిలవాడు నా బిడ్డ,
నువ్వు కళ్ళు ఎర్రాగా వేసి నా బిడ్డ,
నువ్వు కళ్ళు ఎర్రగా నా బిడ్డ,
నువ్వు కదలాల కన్న బిడ్డ నా బిడ్డ,
నువ్వు కళ్ళాల కన్న బిడ్డ నా బిడ్డ,
నీ అడుగుల్లా పడుగునైతా నా బిడ్డ,
నీ అడుగులో పడుకునైనా నా బిడ్డ,
నీకు తొవ్వల ఉంటా నా బిడ్డ.
నీ తోవల తోడై ఉంటా నా బిడ్డ.
ఆగో నా బిడ్డ సుగుణవతి, నేను చెప్పిన ప్రకారంగా ఒక్కటి తక్కువ లేకుండా తప్పు తప్పులతోటి బోనం తయారు చేసి ఆగో అక్కడ ముట్టించిన దీపం ఇక్కడ కచ్చరా కారద్దు, అక్కడ ఎత్తిన బోనం గుడికాడి కచ్చరాక దించద్దు.
ఆ
నీ అడుగుల్ల పడుగునైతే నీకు తొవ్వల తోడై ఉంటా.
ఆ
ఆగో కాళికమ్మ వేడిపోయి మీరు వేడుకుంటే కాళికమ్మ ప్రత్యక్షమైనాక ఇగో నేనిచ్చిన కొడుకు బలం తీసి ఆ కాళికమ్మ చేతులు పెడితే నా వరమందు కొడుకు పుడతాడు. కాళికమ్మ సాయశక్తులతోటి బిడ్డను అడిగడతది. ఆగో కాళికమ్మ పండగ అయిపోవే నా బిడ్డ సుగుణావతి.